Vikram Alias Srinu నల్లమలలో గతంలో పనిచేసినప్పుడు ఆయన చేసిన కార్యక్రమాలన్ని విషయాల్లో మొదటి ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పుడు పార్ట్ టూ పార్ట్ టూలో ఆయన చేసిన కార్యక్రమాలు ప్రజల కోసం ఏ విధంగా పనిచేశారు, చెంచుల రక్షణ కోసం, చెంచుల అభివృద్ధి కోసం ఎలా కష్టపడ్డారు, అంతేకాకుండా పంతు నాయక్ హత్య కేసులతో పాటు చాలా కేసుల్లో ఆయన ఏ విధంగా చేశారు, కోర్టు నుంచి ఏకే ఫార్టీ సెవెన్ ఎలా మిస్ అయింది, అదే ఏకే ఫార్టీ సెవెన్ నల్లమలలో ఎలా ప్రత్యక్షమైంది, నల్లమలలో ప్రత్యక్షమైన ఏకే ఫార్టీ సెవెన్ ఎల్బీ నగర్లో ఎలా రికవర్ అయింది అనే విషయాలతో పాటు ఇటీవల ఏఓబీలో ఒక మహిళా మావోయిస్ట్ని ఇన్ఫార్మర్ పేరు మీద, కోవర్ట్ పేరు మీద చంపిన విషయాన్ని ఆయన ఏ దృష్టితో చూస్తారు విషయాన్ని విక్రమ్ నుండి తెలుసుకుందాం. విక్రమ్ నమస్తే.
నమస్తే సార్.
విక్రమ్, ఫస్ట్ ఇంటర్వ్యూలో చాలా క్లారిటీగా చెప్పారు మీరు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళిన తర్వాత ప్రజల కోసం ఏం చేశాను, చెంచులకు అభివృద్ధి కోసం ఏం చేసే చేయాల్సి వచ్చింది అని. చెంచుల అభివృద్ధి కోసం అంటే వాళ్ళు తునీకాకు విషయంలో కానీ, వాళ్ళ అభివృద్ధి కోసం కానీ, వాళ్ళ రాజకీయంగా వాళ్ళు ఎదగడానికి కానీ, రాజకీయ అవగాహన కానీ కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. అందులో పార్టీ ఆ విధంగా వచ్చింది కాబట్టి ప్రభుత్వం కూడా కిందకి దిగింది.
అవును,
ఈరోజు చెంచులకి ఇంకా అభివృద్ధి చెందాల్సింది ఉంది, ఎంతవరకు అప్పుడు మీరు చేశారు విషయంతో పాటు ముఖ్యంగా మీరు ఫస్ట్ ఇంటర్వ్యూలో కాకుండా కొన్ని విషయాలు దాచిపెట్టినట్టుగా తెలుస్తుంది.
చాలా ఉంది.
ఒకటి, పంతు నాయక్ హత్య కేసులో వాడిన ఏకే ఫార్టీ సెవెన్ ఎర్రగొండపాలెంలో బాబురావు ఆయన కుటుంబం దగ్గర సంఘటన ఎన్కౌంటర్లో ఎలా ప్రత్యక్షమైంది, అక్కడ రికవర్ అయినది ఎల్బీ నగర్లో ఏ ఎలా ప్రత్యక్షమైంది, ఎల్బీ నగర్ నుంచి మళ్ళీ ఇక్కడికి కోర్టుకి, మహబూబ్నగర్ కోర్టుకి ఎలా వచ్చింది అంటే ఎల్బీ నగర్లో ఉన్న ఏకే ఫార్టీ సెవెన్ మీరు నయీం హత్య చేయడానికి అక్కడ దాచిపెట్టినట్లుగా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. అది వాస్తవమా కాదా? జరిగింది జరిగింది కానీ ఎందుకు నయీం మీద అంత టార్గెట్ పెట్టారు? ఏకే ఫార్టీ సెవెన్ అక్కడ ఎల్బీ నగర్లో పెట్టి ఆయన్ని చంపాలని ఎందుకు ప్లాన్ చేశారు? ఒకటి, ఇటీవల మన జరిగిన సంఘటనలు తీసుకుంటే మహిళా మావోయిస్టుల పట్ల కోవట్టు అనే పేరు మీద ఆ విధంగా హత్య చేయడాన్ని ఒక దళిత మా యువతని మీరు ఏ విధంగా చూస్తారు? దాన్ని ఖండిస్తారా లేదా సమర్థిస్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మహిళా మావోయిస్ట్ని పార్టీ హత్య చేయడాన్ని నేను ఖండిస్తున్నా. ఒకటి, పార్టీ నేను అడుగుతుందంటే A O B Andhra Orissa border special zonal committee కార్యదర్శి గణేష్, అసలు ఆయన నేను అడుగుతున్నా, మిత్రమా, అసలు మనం పతనం వైపా లేకుంటే విప్లవం విజయవంతం వైపు అనేది నేను ఆయన్ని అడగడం అడగటం అడగడం జరుగుతుంది. అంటే ఎవరన్నా కోవట్టు అనే ముద్ర పడితే ప్రచారం అంటే వాళ్ళు కోర్టు కంటే ముందు ప్రచారం ఎక్కువ జరుగుతుంది. అది ప్రభుత్వాల లేకుంటే పోలీసులు చేస్తారనేది తర్వాత విషయము. అయితే ఇంకోటి, దళిత మహిళ అంటే పార్టీలో అంటే ఇంకోటి అమ్మాయి కూడా కుల నిర్మూలన జరగాలి అని ఆమె విప్లవ ఉద్యమంలోకి వెళ్ళిపోయింది. తను దాదాపుగా ఐదు సంవత్సరాలు పనిచేసింది. మరి అక్కడ విప్లవ రాజకీయాల మీద నమ్మకం లేకనా లేకుంటే అక్కడ పార్టీ ఆమెకు విప్లవ రాజకీయాలు బోధించలేకపోవడం వల్ల మరి ఆమె ఇన్ఫార్మర్ అంటే కోర్టుగా మారిందనేది అక్కడ విషయం. అది ఆమెని చంపడం దాన్ని అయితే చాలా నేను ఖండిస్తున్నా.
ఎందుకంటే శత్రువు అనే ఒక వ్యవస్థని కూల్చాలని వాళ్ళు తుపాకులు పట్టారు. ఇంకో వ్యవస్థ ఆ విప్లవాన్ని ఎట్లా కూల్చాలనేది ఈ వ్యవస్థ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. మరి బూర్జో వ్యవస్థ చేసిన విధానమే మావోయిస్ట్ అంటే విప్లవ పార్టీ కూడా ఆ ఆ రకంగా చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మన సమాజాన్ని మార్చాలని మనం విప్లవోద్యమానికి వెళ్ళాం. మరి వెళ్ళిన తర్వాత మనం ప్రజల్ని మార్చేది పోయి ఆ ఏ ప్రజలైతే పార్టీకి సహకరిస్తారో ఆ ప్రజలు కొంత బయటికి అంటే ఎక్స్పోజ్ అయిన తర్వాత ఇన్ఫార్మర్ అని చెప్పేసి లేకుంటే ఏదో అంటే ఇన్ఫార్మర్గా మార్చుకోవడమా పోలీసులు, తర్వాత మీరు ఇన్ఫార్మర్ పనిచేస్తారని చంపడం అనేది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే ఈమెని ఒక మహిళ మావోయిస్ట్ని చంపడం దాన్ని నేను చాలా ఖండిస్తున్నా. అది
ఇందాక మీరు చెప్తున్నట్లుగా ఆమె కుల వ్యవస్థ కోసం నిర్మూలన కోసం పార్టీలకు వెళ్ళారు.
అవును
రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే దాదాపు ఏడు సంవత్సరాలు పార్టీలో ఆవిడ ఈఓబీలు పనిచేశారు.
అవును
పార్టీ కూడా ప్రకటించింది ఆవిడ దశల వారీగా పార్టీని పార్టీలో ఎదిగారని.
అవును కమాండర్
అంటే పార్టీ నిర్మాణం లోపం అనుకోవాలా, లేదా పార్టీ ఇచ్చిన శిక్షణలో భాగంగా లోపం అనుకోవాలా ఆవిడ కోవట్టుగా మారడానికి? అంటే మనం ఇచ్చిన ట్రైనింగ్ బట్టే కూడా అవతల వ్యక్తి మారుతుంటారు కదా.
పార్ట్ అవును అవును సార్, పార్టీ ఇచ్చిన ట్రైనింగు లోపం. ఆమెకు విప్లవ రాజకీయాలు కూడా ఆమెకేం ఆమె నేర్చుకోలేదు. అందుకే ఆమె ఆ రకంగా, నేను కూడా చెప్పట్లేదు ఆమె కోవర్ట్ అని, కానీ పార్టీ కోవర్ట్గా వ్యవహరిస్తుందని చెప్పేసి చంపేసింది. అది ఎందుకంటే ఇప్పుడు కోర్టు సరే వాళ్ళ కుటుంబాన్ని బయట డిపార్ట్మెంటు ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు ఏమన్నా తల్లిదండ్రులు ఏమన్నా సహకరిస్తామని ఏమన్నా ఒప్పుకోవచ్చు. మరి ఈమె పార్టీలో ఉంది కదా, ఈమెకు ఆమెకు గ్యాపే ఉంటుంది కదా, మరి ఆమె ఎట్లా కోర్టుగా మారుతుంది? ఇంకోటి, ఆమె ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల తర్వాత కమాండర్ స్థాయికి ఎదిగింది. ఎదిగిన తర్వాత ఆమె కోర్టు ఎట్లా మారుతుంది? కోర్టు అని ఎట్లా ప్రకటించి ఎట్లా చంపేస్తుంది పార్టీ అసలు?
అంటే పార్టీ అంటే ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి అన్నదమ్ముడికి డబ్బులు అందాయని, డబ్బుల కోసమే చేశారని, ఉద్యోగం ఇస్తాను పోలీసులు ఆశ పెట్టారని, ఇటువంటి ఆరోపణల మీద చంపామంటూ ఆమె మెడ మీద ఒక లెటర్ కూడా పెట్టారు.
సరే, ఇప్పుడు ఆరోపణ వచ్చింది సార్. ఆరోపణ వచ్చినప్పుడు ఆమెని ప్రజాకోర్టు పెట్టి ప్రజాకోర్టులో ఆమెని క్షమించి వదిలిపెడితే బాగుండేది. పార్టీకి నష్టం చేయలేదు కదా. మరి ఆమె ఇప్పుడు కోర్టుగా మారింది, పార్టీని ఇంతమంది నాయకుల్ని సమ ఎన్కౌంటర్ కావడానికి కారణం ఏమైంది కూడా ప్రకటించలేదు పార్టీ. ఈమె కోర్టు వ్యవహరిస్తున్నందుకు పార్టీ విధానాలు కరెక్ట్గా లేవు కాబట్టి ఈమెని చంపేసినామని చెప్పేసి పార్టీ ప్రకటించింది. అయితే ఇప్పుడు ఒకవేళ పార్టీకి ఏమన్నా నష్టం చేస్తే అది అది పార్టీ శిక్షించాలి. కానీ నష్టం చే చేయలేదు సరే, ఈమె కోర్టు అని అనుకుందాం. మరి ప్రజాకోర్టు పెట్టండి, ప్రజాకోర్టులో పెట్టి ఈ రకంగా మరి ప్రభుత్వాలు ఈ రకంగా కోర్టులన్నీ ఇట్లా తయారు చేసి ఇట్లా పార్టీ నష్టం చేయాలనుకుంటుందని చెప్పేసి క్షమించి వదిలిపెడితే బాగుండేది.
కానీ ప్రజాకోర్టులో భాగంగానే శిక్షించామంటూ లెటర్ పెడుతున్నారు.
ఎట్లా ప్రజాకోర్టులో శిక్ష ఎట్లా అవుతుంది అది?
అంటే సాధారణ ప్రజాకోర్టులో మీరు చెప్పిందే వేదమా, ప్రజలు కూడా చెప్తారా చంపాలా శిక్షించాలన్నది?
వీళ్ళు ప్రజలలో పెట్టి ఆమె చేసినటువంటి ఏదైతే తప్పు ఉందో దాన్ని ప్రజలకు చెప్తాం ఫస్ట్.
మరి దాన్ని ప్రజలు మెయిన్ మైనార్టీ బై మెజార్టీ ఆ పీపుల్ అక్కడ ఉన్న ప్రజలు ఏ విధంగా అయితే వాళ్ళు పార్టీకి చెప్తారో దాన్ని బట్టి అక్కడ యాక్షన్ ఉంటుంది.
ఓకే,
కానీ ఆమెను అయితే చంపే చంపకుండా ఆమెను వదిలిపెడితే బాగుండే సార్.
కానీ పార్టీ ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది ఏఓబిలో.
అవును.
చింతూరు దగ్గర ఒక గ్రామంలో ఒక పదిహేను బైకులు డంప్ చేశారు. ఆ పదిహేను బైకుల మీద యాక్షన్ టీములు తిరగడానికి ప్లాన్ చేస్తున్నారు. పదిహేను బైకులు ఒక దగ్గర పెట్టారు. ఈ పదిహేను బైకుల వ్యవహారాన్ని విషయాన్ని పోలీసులకు చేరవేయడంలో ఈమె పాత్ర ఉందని పార్టీ నమ్ముతుందని ఒక అంతర్గత సమాచారం. అంటే అటువంటి విషయాలు చెప్పొచ్చా మరి బయటికి?
ఇప్పుడు ఆమె స్థాయి చాలా చిన్న స్థాయి సార్. ఇప్పుడు పార్టీ నిర్మాణాల్లో ఏ ఏ స్థాయికి ఎలాంటి నిర్మాణాలు చెప్పాలో అదే నిర్ణయ నిర్మాణాలు చెప్తుంది. ఈమెకు ఓన్లీ ప్రొటెక్షన్ మాత్రమే, ఇది నాయకులకు ప్రొటెక్షన్ మాత్రమే. కాబట్టి ఆమె బయటికి రాదు. ఆమె ఆమెకు బాధ్యత లేనిది అక్కడ క్యాంపెయిన్ చూసుకోవడం, అక్కడ పార్టీ నాయకత్వానికి రక్షణ చూసుకోవడమే ఆ బాధ్యత. అట్లాంటి బాధ్యత ఉన్న ఆమె బయటికి ఎట్లా వస్తుంది, బయటికి ఎట్లా వచ్చి వీళ్ళతోని లింక్ అవుతుంది? కాదు అది.
అంటే పార్టీలో ఆవిడ టెక్నికల్ చూసేవారు. ఆవిడ టెక్నికల్ కాబట్టి సిగ్నల్ ఉన్న ఏరియాకి అప్పుడప్పుడు వెళ్తుంటారు.
చూసేవారు అవును.
వెళ్ళిన సమయంలో అక్కడున్న అది మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ మనకున్న అంతర్గత దీంట్లో అమ్మా నాన్నతో మాట్లాడాలి, అన్నదమ్ముతో మాట్లాడాలి, ప్రతి మనిషికి ఆ వీక్నెస్ ఉంటుంది ఎంత పార్టీలోకి వెళ్ళినా.
ఉంటుంది. అవును.
ఆ విధంగా మాట్లాడితే తప్పేంటని సిగ్నల్ కోసం వెళ్ళుంటారు ఆవిడ బయటికి.
అంటే కుటుంబ
సిగ్నల్కి వెళ్ళిన సార్
ఒక్కరు ఒక్కరు వెళ్ళరు కదా సార్, ఒక్కరు వెళ్ళరు పార్టీకి. ఇప్పుడు ఆమెను ఒక్కరినైతే ఎక్కడ పోయినా కూడా పార్టీ ఎక్కడ పనుల మీద పంపినప్పుడు సింగిల్గా అయితే పంపదు. ఆమెతోటి ఇద్దరు వెళ్ళడమా, లేకుంటే ఒక దళం వెళ్ళడమా, దళం వెళ్ళి సిగ్నల్ ఏరియా వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ పిలిపించుకోవడమా అని పిలిపించుకోవడం అనేది చేస్తుంది పార్టీ. మరి సెల్ ఫోన్ అనేది ఎవరు వాడరు దాంట్లో.
ల్యాప్టాప్ ఉంది,
ల్యాప్టాప్ కూడా ఆమె స్థాయిని బట్టి ల్యాప్టాప్ ఇస్తారు. ఆమె స్థాయి అది కాదు, అంటే ఫోన్ వాడే స్థాయి కాదు, ల్యాప్టాప్ వాడే స్థాయి కాదు. ఓన్లీ మొబైల్ వాడేది ఒక జిల్లా స్థాయి నుంచి, ఒక రాష్ట్ర స్థాయి నుంచి, కేంద్ర స్థాయి నుంచి ఒక మొబైల్స్ వాడతారు. అది కూడా అవసరం ఉంటేనే ఆన్ చేసి ఫోన్ మాట్లాడి మళ్ళీ పక్క పెట్టేసుకుంటారు. ఈమెకి డైరెక్ట్ ఎట్లా ఫోన్ ఇస్తుంది పార్టీ కూడా మనం అనుకుందాం. పార్టీ ఎట్లా ఇస్తుంది ఫోను? ఆమె స్థాయి కాదుగా, ఆమె స్థాయి ఫోన్ వాడే స్థాయి కాదుగా కాదు కాబట్టి ఫోన్ ఎట్లా ఇస్తుంది? ఇయ్యదు కదా.
కానీ పార్టీలో ఉదయ్ అనే వ్యక్తికి ఈమె అసిస్టెంట్గా ఉన్నారు కాబట్టి ఉదయ్ సమాచారం అంతా కూడా ఈవిడ దగ్గర ఉంది. ఈవిడ పోలీసులు ఈ రకంగా వాడు వాడకుండా ఉండొచ్చు ఆ తమ వైపు తిప్పుకోవడానికి అనేది ఒక ఆరోపణ.
అంటే సార్ ఇప్పుడు పార్టీ
సరే, మీరు అన్నట్లుగా ఏ తప్పు నేరం చేసినా చంపడం అనేది మాత్రం క్షమించడం నేరం అంటారు.
నేనైతే చంపడం అయితే కరెక్ట్ కాదనేది నేను భావిస్తున్నా.
అంటే అంతకన్నా పెద్ద ద్రోహం చేసిందని పార్టీ భావించవచ్చు కదా.
చైనా ఉద్యమంలో పొలిట్ బ్యూరో సభ్యులు కూడా కోర్టులుగా మారారు. మారిన తర్వాత రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి నాయకులను కూడా నష్టం చేసింది అక్కడ చైనా ప్రభుత్వం, చైనాలో. అట్లాంటి వాళ్ళని కొంతమంది పార్టీ క్షమించి వదిలిపెట్టింది.
మరి చైనాలో మావో విప్లవం విజ- విజయవంతం చేసిండు, అక్కడ ప్రజాస్వామిక వ్యవస్థ ఉంది. ఇండియాలో కూడా మావో ఆలోచన విధానాన్ని మనం ఇక్కడ అమలు చేయాలనేది ఇండియా మావోయిస్టు సిద్ధాంతం. మరి అక్కడ అక్కడ చేసినటువంటి సిద్ధాంతాన్ని ఇక్కడ కూడా అమలు చేయొచ్చు కదా. అంటే అక్కడ కేంద్ర కమిటీ రాష్ట్ర స్థాయి నాయకులు కోర్టుగా మారి పార్టీకి నష్టం చేసిన కూడా క్షమించి వదిలిపెట్టారు. మరి ఈమె ఎంత చాలా చిన్న కదా, అది ఒక మహిళ, ఒక చిన్న చెల్లెమ్మ, ఆమె ఎట్లా చంపుతుంది పార్టీ? చంపుద్ది కదా.